టివైజెఎఫ్ మెదక్ జిల్లా అధ్యక్షుడిగా వడ్ల మధుసూదన్ చారి రెండవసారి ఏకగ్రీవంగా ఎన్నిక. పాపన్నపేట, మెదక్ జిల్లా, జనవరి 21. Telangana Youth Journalist Federation TYJF రాష్ట్ర అధ్యక్షులు తనుగుల జితేందర్రావు ఆధ్వర్యంలో ఆదివారం నాడు హైదరాబాద్లో టీవైజేఎఫ్ కార్యాలయంలో మెదక్ జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మెదక్ జిల్లా అధ్యక్షుడిగా వడ్ల మధుసూదన్ చారి రెండోసారి జిల్లా అధ్యక్ష పదవిని కట్టబెట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, రెండోసారి జిల్లా అధ్యక్షత పదవిని ఇవ్వడం సంతోషంగా ఉందని, టీవైజేఎఫ్ యూనియన్ బలోపేతానికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని, అంతేకాకుండా నాపై నమ్మకం ఉంచి నాకు రెండోసారి అధ్యక్షత పదవిని అప్పయెప్పిన రాష్ట్రం అధ్యక్షులకి, యూనియన్ సభ్యులకు యూనియన్ బలోపేతానికి కృషి చేస్తానని ఆయన తెలిపారు. ఆయనతో పాటు జిల్లా ఉపాధ్యక్షులు సురేష్, కోశాధికారి సత్యం, జిల్లా ప్రధాన కార్యదర్శిగా గణేష్, జిల్లా ఆర్గనైజర్ సెక్రటరీగా యాదాగౌడ్, కార్యవర్గ సభ్యులు మాల్గొడు కృష్ణ కుమార్, నాగరత్నం, శ్రీధర్ గౌడ్ రాష్ట్ర అధ్యక్షుని కార్యాలయంలో ఎన్నుకున్నారు.
ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు మన జర్నలిస్ట్ మిత్రులందరికీ తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున, ఒక రాష్ట్ర అధ్యక్ష తరఫున అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలానే ఈరోజు మెదక్, సంగారెడ్డి ఉమ్మడి జిల్లా నుంచి వచ్చిన జర్నలిస్ట్ మిత్రులకు, ఆడపడుచులకు అందరికీ ధన్యవాదాలు, వందనాలు. ఈరోజు కొత్తగా ఎన్నికైన బాడీ ఫస్ట్ మీటింగ్ మన ఈ నూతన సంవత్సరంలో మొట్టమొదటిగా సంగారెడ్డి జిల్లా నుంచి చెల్మిడి అనిల్ కుమార్ను ప్రెసిడెంట్ చేసింది.
ప్రధాన కార్యదర్శి
అలానే ప్రధాన కార్యదర్శి శేఖర్,
శేఖర్, మన కోశాధికారి శేఖర్,
కోశాధికారి కూడా శేఖర్,
కార్యదర్శి సభ్యుడు శేఖర్,
కార్యదర్శి సభ్యులు శేఖర్, అలానే మధుసూదనాచారి మెదక్ ప్రెసిడెంట్,
ప్రధాన కార్యదర్శి గణేష్,
ప్రధాన కార్యదర్శి గణేష్,
కోశాధికారి డాక్టర్ సత్యం,
కోశాధికారి డాక్టర్ సత్యం ఆర్ఎంపీ,
కార్యవర్గ సభ్యులు కృష్ణ,
కార్యవర్గ సభ్యులు కృష్ణ, ఇంకెవరున్నారు?
ఉంది కార్యవర్గ సభ్యులు, సంగీత కార్యదర్శి.
కార్యవర్గ సభ్యులు కార్యదర్శి కార్యదర్శి సభ్యులు సంగీత లింగారెడ్డి. సో వీరందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ కంగ్రాచులేషన్స్, ఆల్ the best. ఇలా మంచిగా పనిచేయండి. మన యూనియన్ గురించి, మన యూనియన్ ఇంకా ఎన్నో చేసే చాలా ఉంది. ముందుకు పోవాలంటే మీరందరూ ఐకమత్యంగా ఉండాలి. విడిపోతే మాత్రం వేస్ట్ అవుతుంది, ఓకేనా? సో ఐకమత్యం ఉండి చైన్ సిస్టమ్ లాగా 4 నుంచి 8, 8 నుంచి 12 చేసుకుంటూ ఉండి, ఎందుకంటే మన యూనియన్లో ఒక సిద్ధాంతాలు బాగున్నాయి. ఎందుకంటే ఏ యూనియన్లో మనకు అవసరం లేదు, కానీ మన యూనియన్ ఏంటంటే మన గొప్పతనం చాటించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా కష్టపడితే ఈ యూనియన్ ముందుకు పోతుంది. ఎందుకంటే వార్తలు కూడా రాసేటప్పుడు కూడా జాగ్రత్త రాయాలి. It is my kind request. ఎందుకంటే వార్తలు తప్పు రాస్తే కూడా మన యూనియన్ యొక్క వాల్యూ పోతుంది, దెబ్బతింటాం. వార్తలు అనేవి మొట్టమొదటిగా స్క్రూటినీ చేసుకోవాలి ఫస్ట్, కరెక్ట్ రాసినావా లేదా, స్పెల్లింగ్ మిస్టేక్ ఉందా లేదా అని చదివిగా నేను చూసిన కాబట్టి చెప్తున్నా. అది ఇంకా మళ్ళీ మళ్ళీ అంటే తప్పు జరగకుండా. ఎందుకంటే ఇప్పుడు Shekhar is a good writer. So అలానే ఇంకా చాలా మంది దాంట్లో మంచిగా ఉన్నారు, వాళ్ళకు కూడా ఒకసారి వెరిఫై చేసి తెలుసుకున్నాక అది ఫార్వర్డ్ చేసి గ్రూప్లలో ఫార్వర్డ్ చేయాలి. ఎందుకంటే మన ఇజ్జత్ పోతుంది అట్లా చేయకుండా దయచేసి. ఇంకొకటి, ఎవరు కానీ నేను ప్రజలు ప్రెసిడెంట్షిప్ కానీ పోయిన వాళ్ళు కానీ ఎవరు కానీ బాధపడద్దు. ఎందుకంటే నేను పనితనం బట్టే ప్రెసిడెంట్షిప్ కానీ జనరల్ సెక్రటరీ కానీ కార్యదర్శి కానీ ఏది కానీ ఎన్నుకోవడం జరుగుతుంది. పని లేకుండా మాత్రం ఎవరిని కూడా చక్కగా తీసేస్తాను నిర్మమాటంగా. సో ఇప్పుడు ఈ నూతనంగా ఎన్నుకున్న సభ్యులు కూడా మంచిగా పనిచేస్తారని ఆశిస్తున్నాను నేను. విన్నారా? అంటే మన యూనియన్ ఎజెండా ఇంతకుముందు మమతా మేడం గారు అడిగారు. సో వారికి తన సమాధానం చెప్తున్నాను నేను. మన వెనుక ఎంతో అండ ఉంది. మీకు ఒక రెండు మూడే ఇద్దరు ముగ్గురు పెద్దలు పెట్టినాం. దాదాపు అలాంటి వాళ్ళు ఒక 50 మంది ఉన్నారు. మన యూనియన్కి బాగా అండగా ఉంటారు. పోలీస్ డిపార్ట్మెంటే కావచ్చు, వేరొక్కరిసే కావచ్చు, మీరంటే ఒక రెస్పెక్ట్ ఏర్పాటు చేసే బాధ్యత నాదని చెప్తున్నాను మీ అందరికీ. మన యూనియన్లో ఒక వెబ్సైట్ తీసుకోమని చెప్పిన ఆల్రెడీ యూనియన్కి ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో అందరి పేర్లు ఉంటాయి. ఆ పేర్లతో ఏమైందంటే మీరు ఎక్కడ ఆఫీస్లో పోయినా కానీ ఎవరి దగ్గర పోయినా కానీ మీ యొక్క కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ కొట్టంగానే పలానా యూనియన్ మెంబర్ అని తెలిసిపోతుంది. పత్రిక కాకుండా యూనియన్ మెంబర్ అని తెలిసిపోతుంది. సో అప్పుడు వాళ్ళు మంచి రెస్పెక్ట్ ఇస్తారు. వాళ్ళది టీవైజేఎఫ్ను బ్రాండ్గా మార్చే ఆలోచనలో ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ ఒక టీఐజేఎఫ్ను మార్చిన ఉండి TYJF it's easy to us. Okay, కాబట్టి అందరూ ఐకమత్యంగా ఉంటే టీవైజేఎఫ్ను కూడా బ్రాండ్గా మార్చేస్తాం, నో ప్రాబ్లం. ఇంకేమన్నా ఉంటే చెప్పండి. ధన్యవాదాలు.